గైస్, నేను వచ్చి purplle కొన్ని products అయితే తీసుకున్నాను. అవి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుంటాయండి products అయితే. నేనైతే యూజ్ చేశాను, అందుకే నెక్స్ట్ టైం తీసుకున్నాను. ఇవి ఏంటంటే చూద్దాము. ఒకసారి ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాము. వెయిట్ చేయండి. అనేది చాలా బాగుంటుంది, మనకి సేఫ్టీగా ఇస్తారనమాట ప్యాకింగ్ అయితే. Products ఇలాగా పోవడం కానీ అంటే ఏమీ ఉండదు, ప్యాకింగ్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి నేను ఆర్డర్ చేశాను. ఓపెన్ చేస్తే మనకి ఇలాగా ఉంటుంది ప్యాకింగ్ అయితే. ఇందులో నేను ఏమేమి products తీసుకున్నానో చూపిద్దాం. ఇది విటమిన్ సి అనమాట, ఫేస్ గ్లో వాష్ అనమాట, ఫేస్ వాష్. ఇది వచ్చి షాంపూ తీసుకున్నాను ఇందులో. ఇవి వచ్చి మనకి లావెండర్ ఫ్లేవర్ అనమాట. ఇది వచ్చి కండిషనర్. ఇది నేను ఇది కాజల్ వాటర్ ప్రూఫ్ అనమాట. అలాగే నేను నెక్స్ట్ టైం ఇది చాలామంది యూస్ చేస్తున్నారు కదా, ఒకసారి యూస్ చేద్దామని నేను తీసుకున్నాను అనమాట. ఇది సన్ లోషన్ అనమాట. ఎండలు ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కదా, సన్ లోషన్ వాడితే ఫేస్ స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది కదా అండి, అందుకని నేను తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇది వచ్చి మనకి కండిషనర్గా love beauty and plant అని ఉంది కదా, ఇది చాలా బాగా యూస్ అవుతుంది. హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. దీనికి నేను ఫస్ట్ అయితే షాంపూ వాడినాను, ఇప్పుడు కండిషనర్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ టైం మీకు ఎలా ఉంటుందో రిజల్ట్ చెప్తాను. అలాగే నేను కాజల్ అయితే గోల్డ్ ఫేస్ మాస్క్ అనమాట. ఇది వచ్చి నేను శాంపుల్ కానీ తీసుకున్నాను, చిన్నది కొంచెం. ఇది వచ్చి 99 రూపీస్ అనమాట గుడ్ వైబ్స్లో. దీనికి రెండు తెలుసుగా చూపాను.
purplle ఇప్పుడు buy one get one free వస్తున్నాయి. చాలా మంచి కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉన్నాయన్నమాట మనకైతే. ఇది నాకు ఉబ్టాన్ అనేది ఫేస్ వాష్ అని ఫ్రీగా వచ్చింది. ఇంతే అండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.